న్యూమరాలజీ ప్రకారం కొన్ని నిర్దిష్ట తేదీల్లో పుట్టిన వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాలు, ప్రవర్తన విధానం వేరుగా ఉంటుంది. ఈ కథనంలో ఆ తేదీల గురించి మరియు వారి ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. న్యూమరాలజీ ఆధారంగా మనం చాలా విషయాలను చెప్పవచ్చు. న్యూమరాలజీ ఆధారంగా ఒక మనిషి ప్రవర్తన తీరు ఎలా ఉంటుందో చెప్పడంతో పాటు ఒక మనిషి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పవచ్చు. న్యూమరాలజీ ఆధారంగా ఒక మనిషి ఇతరులతో ఎలా మాట్లాడతారు, లైఫ్లో ఎలా సక్సెస్ అవుతారు, ఎవరు ఎక్కువగా కష్టపడతారు, ఇలా చాలా విషయాలను తెలుసుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం మన జీవితంపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. న్యూమరాలజీ కూడా మన జీవితంపై ఎంతో ప్రభావం చూపిస్తుంది. సంఖ్యాశాస్త్రం ఆధారంగా వ్యక్తుల వ్యక్తిత్వాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు. కొన్ని తేదీల్లో పుట్టిన వారు చాలా మంచివారు. వారి మనసు వెన్న, సహజంగానే ఇతరులపై కరోనా, ప్రేమను చూపిస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వారైతే ఇంకా స్పెషల్. ఎందుకంటే ఈ తేదీల్లో పుట్టిన వారు చాలా మంచివారు. ఎంత మంచివారైనా శత్రువులను కూడా వారు ఇష్టపడతారు. మరి ఈ తేదీల్లో మీరు కూడా ఉన్నారేమో చూసుకోండి. ఏదైనా నెలలో తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టినవారు రాడిక్స్ నెంబర్ తొమ్మిదికి చెందినవారు. న్యూమరాలజీ ఆధారంగా ఈ తేదీల్లో పుట్టిన వారు చాలా గొప్పవారు. మానవతావాదులు, సహాయం చేయడానికి ఎప్పుడూ వెనుకడుగు వేయరు. ఎప్పుడూ సహాయం చేయడానికి ముందుకు వెళుతూ ఉంటారు. సమాజంలో మంచి మార్పులు తీసుకురావాలని కోరుకుంటారు. ఇతరుల కోసం ఏమాత్రం చేయడానికి అయినా ముందుంటారు. స్వార్థం కూడా ఉండదు. ఏదైనా నెలలో ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ ఆరు అవుతుంది. ప్రేమ పంచడానికి ఎప్పుడూ ఈ తేదీల్లో పుట్టినవారు ముందుంటారు. కుటుంబ సభ్యులపై ఎక్కువ శ్రద్ధ పెడతారు. అన్నిటిలో బాధ్యతగా ఉంటారు. అందరికీ మేలు చేస్తారు. ఏదైనా నెలలో మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ మూడు అవుతుంది. ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. ప్రేమ, సానుభూతి చూపిస్తారు. వారి సమయాన్ని, శక్తిని ఇతరులతో పంచుకోవాలని అనుకుంటారు. ఎప్పుడూ ఈ తేదీల్లో పుట్టినవారు ఇతరుల మేలు కోరుతారు. మంచి భావోద్వేగాలను పంచుకుంటారు. అందరికీ ఆప్యాయతను పంచుతారు. ఏదైనా నెలలో నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీల్లో పుట్టినవారు రాడిక్స్ నెంబర్ నాలుగుకి చెందినవారు. ఈ తేదీల్లో పుట్టినవారు ఎంతో బాధ్యతగా ఉంటారు. కుటుంబ సభ్యులకు, స్నేహితులకు తోడుగా ఉంటారు. ఎవరికైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు.
ఏదైనా నెలలో రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ రెండు అవుతుంది. వీరి హృదయం చాలా గొప్పది, అందరి పట్ల సానుభూతి చూపిస్తారు. ఎప్పుడూ ఎవరికైనా సహాయం కావాలంటే ముందుంటారు. ఆపదలో ఉన్న వారి శత్రువు అయినా సరే పట్టించుకోకుండా బాధలో ఉన్న వారిని ఓదారుస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సంఖ్యాశాస్త్రం ఆధారంగా కొన్ని తేదీల్లో పుట్టిన వారిలో అద్భుతమైన మానవతావాదం, ప్రేమ, సహాయ స్వభావం ఉంటుంది. వీరు సమాజానికి ఆదర్శంగా నిలుస్తారు.